50 నుండి 200 మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఉద్దేశించిన Pioneer Clean Amps. Thank you sir. తర్వాత ఎథీరియల్ ఎక్స్ప్లోరేషన్ గిల్డ్కి సంబంధించిన కో ఫౌండర్ మరియు CEO అయిన మిస్టర్ మను నాయర్ గారు, అలాగే ఫౌండర్ అయినటువంటి మిస్టర్ ఎన్ గౌతమ్ మయూర్ గారు ఎంఓయూను కుదుర్చుకుంటున్నారు. వీరు రాకెట్రీ టెస్టింగ్కి సంబంధించిన గిల్డ్ ఫ్యాక్టరీని నెలకొల్పుతున్నారు. 500 కోట్ల పెట్టుబడితో ఈ సంస్థని కుప్పంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత She Leads Andhra project Frontier Markets founder మరియు CEO అయిన అజయ్తా షా మరియు చీఫ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనురాగ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ప్రమోద్ కుమార్ రెడ్డి గారు, ఎం పాండురంగ గారు, బత్తినేని ఇందిర గారు, ఎన్ సురేష్ బాబు గారు. వీరు she leads Andhra ప్రాజెక్ట్కి సంబంధించిన ఎంఓఏని కుదుర్చుకుంటున్నారు. ఇందులో భాగంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్కి వారి ఎంపవర్మెంట్ కోసం సుమారు నెలకు 15,000 రూపాయల పైగా సంపాదించడానికి ఉద్దేశించినటువంటి project. She Leads Andhra project. తర్వాత ఏజిఎస్ ఐటీసీ ప్రాజెక్ట్. అలాగే గత 8 నెలల ప్రాంతంలో దాదాపు 7 కంపెనీలు మనకు కుప్పం ప్రాంతంలో నెలకొల్పడం జరిగింది. వీరు 2026 డిసెంబర్ నాటికి ఉత్పత్తి ప్రారంభించడానికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అందులో Mother Dairy, fruit pulp processing unit, తర్వాత శ్రీజా మిల్క్ ప్రొడ్యూసర్, డైరీ మరియు రిలేటెడ్ ప్రోడక్ట్స్ తయారీకి సంబంధించిన శ్రీజా మిల్క్ ప్రొడ్యూసర్. తర్వాత Ace International food and dairy ఇంగ్రీడియంట్స్ని తయారు చేసేటటువంటి సంస్థ ఏస్ ఇంటర్నేషనల్. తర్వాత ఎస్విఎఫ్ సోయా ఎడిబుల్ ఆయిల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసేటటువంటి సంస్థ, అలాగే సోయా బై ప్రోడక్ట్స్ని తయారు చేసే సంస్థ ఎస్విఎఫ్ సోయా. తర్వాత ఈ రాయిస్ మోటార్స్ ఎలక్ట్రికల్ వెహికల్స్ని తయారు చేసేటటువంటి సంస్థ, దాదాపు 5 కోట్ల విలువైనటువంటి ఈ ఆటోస్ని కుప్పం నియోజకవర్గానికి ఉచితంగా ఇచ్చినటువంటి ఈ రాయిస్ మోటార్స్ సంస్థ. అలాగే అబిస్ ప్రోటీన్స్ అలీప్.
ఇరిగేషన్ అధికారులు హెచ్ఎన్ఎస్ పూర్తి చేయడం, ఇరిగేషన్ అధికారులు వేదిక మీద.
ఇరిగేషన్ అధికారులు వేదికపైకి రావాలండి. వారి యొక్క విద్యుక్త నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు వారికి ప్రశంసా పత్రాలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు వేదికపైకి రావాలి. ఈనాడు హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా నిర్మితమైన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనులు ఇంత త్వరితగతిన పూర్తవ్వడానికి ఎంతో అంకిత భావంతో పనిచేసినటువంటి జలవనరుల శాఖ ఎమ్మెల్యేన్ వరప్రసాద్ గారు, నాగరాజు గారు, పాండురంగయ్య గారు, రాజా స్వరూప్ కుమార్ గారు, రాజగోపాల్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ప్రసాద్ రావు గారు, బాలకృష్ణ మురళి గారు, ఎస్ మురళి గారు, బి వెంకటేశ్వర్ల శెట్టి గారు, జి శ్రీనివాసులు గారు, ఎం నీలకంఠారెడ్డి గారు, వి వెంకటేశ్వర్లు గారు, కె మహీధర్ రెడ్డి గారు, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించిన NCC contributors Ruthvik projects, G Selvaraju గారు, ఎన్విఎల్పి రమణారావు గారు, ఎస్ మహేష్ కుమార్ గారు, ఈఆర్ నాగరాజు గారు. వీరందరూ కూడా కుప్పం బ్రాంచ్ కెనాల్ ఇంత త్వరితగతిన పూర్తవ్వడానికి, మరి కృష్ణమ్మ నీరు మన పరమ సముద్రంలో చేరడానికి ఎంతో అంకిత భావంతో కృషి చేసినటువంటి జలవనరుల శాఖ అధికారులు, వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం మనందరి తరపున.
అలాగే ఈనాటి హంద్రీనీవా సుజల స్రవంతిలో భాగంగా ఏర్పాటైన మన కుప్పం బ్రాంచ్ కెనాల్ జలహారతి కార్యక్రమానికి విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి మనందరి తరపున కృతజ్ఞత సుమాంజలు తెలియచేసుకుంటూ వారి యొక్క అవ్యాజమైన ప్రేమానురాగాలు మనందరి మీద ఇలాగే ఉండాలని మరీ మరీ కోరుకుంటూ వారికి ధన్యవాదాలు.
పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
నువ్వే గెలవాలి. నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది. ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.